ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హార్వర్డ్ యూనివర్సిటీలో లీడర్షిప్ కోర్సు చేయనున్నారు. దావోస్లో 3 రోజుల పర్యటన పూర్తి చేసుకున్న రేవంత్ రెడ్డి అమెరికా బయలుదేరి వెళ్లారు. ఈ నెల 30 వరకు అమెరికాలో సీఎం పర్యటన కొనసాగనుంది. సీఎం రేవంత్ రెడ్డి విద్యార్థిగా మారి హార్వర్డ్ యూనివర్సిటీలో లీడర్షిప్ పై సర్టిఫికేట్ కోర్సు చేయనున్నారు. హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి సర్టిఫికేట్ కోర్సు చేయబోతున్న తొలి సీఎంగా అరుదైన ఘనత దక్కించుకోనున్నారు. హార్వర్డ్ యూనివర్సిటీలోని కెనడీ స్కూల్ ఆఫ్ గవర్నమెంట్లో లీడర్షిప్ 21st century అనే కోర్సుకు సీఎం హాజరు కాబోతున్నారు. ఈ కోర్సు కోసం సీఎం ఎల్లుండి నుంచి 30 వరకు మసాచుసెట్స్లోని కెనడీ స్కూల్ క్యాంపస్లో తరగతులకు హాజరు కానున్నారు. 5 ఖండాల నుంచి 20 దేశాల ప్రతినిధులు ఈ కోర్సుకు హాజరు కానున్నారు. వారితో కలిసి రేవంత్ రెడ్డి తరగతులు, అసైన్మెంట్లు, హోంవర్క్లు, గ్రూప్ ప్రాజెక్టులు నిర్వహిస్తారు. ఈ కోర్సుకు ప్రొఫెసర్ టిమ్ ఓ బ్రియాన్ చైర్మన్గా, ప్రొఫెసర్ కరిన్ మోరిసి డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. కోర్సులో భాగంగా ప్రతినిధి బృందాలు ప్రపంచంలోని వివిధ ప్రాంతాలు, కాలాలు, తరాల నుంచి కేస్ స్టడీలను విశ్లేషించి పరిష్కారాలు రూపొందించి తరగతిలో సమర్పిస్తారు. కోర్సు పూర్తి చేసిన తర్వాత సీఎం హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి సర్టిఫికేట్ పొందనున్నారు.